మోంతా తుఫాన్ నేపథ్యంలో ఏలూరు కార్పొరేషన్ అప్రమత్తమైంది. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎమ్మెల్యే బడేటి, మేయర్ నూర్జహాన్ పెదబాబుల ఆదేశాలతో అధికారులు ఏలూరులో ముందస్తు చర్యలను వేగవంతం చేశారు. దీనిలో భాగంగా భారీ హోర్డింగ్స్, ఫ్లెక్సీలు, అలాగే డ్రైన్లో నీరు నిల్వ ఉండకుండా తొలగింపు కార్యక్రమాలను స్పెషల్ డ్రైవ్గా చేపట్టి పనులు ప్రారంభించారు. ఈ కార్యక్రమాలను కమిషనర్ భానుప్రతాప్ స్వయంగా పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు వరద అంచనాలపై సిబ్బందిని అప్రమత్తం చేస్తూ పలు సూచనలు చేస్తున్నారు. ఈ సందర్భంగా తుఫాన్ కారణంగా తీసుకున్న చర్యలపై ఆయన వివరించారు.
అందరికీ నమస్కారం అండి. నేను మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతున్నాను. సిబ్బంది మొత్తం కూడా ఈ మోంతా తుఫాన్ యొక్క ఎఫెక్ట్ దృష్ట్యా అందరం టౌన్లో ప్రధానంగా ఉన్నటువంటి హోర్డింగ్స్ అన్ని కూడా రిమూవ్ చేయడం జరిగింది. అదేవిధంగా రోడ్డు మార్జిన్స్లో సిమెంట్ రేకులతో కానివ్వండి, ఐరన్ రేకులతో కానివ్వండి వేసినటువంటి టెంపరీ షెడ్స్ మొత్తాన్ని కూడా అవి గాలికి ఎగిరి పడతాయనేటువంటి ఉద్దేశంతో వాటిని కూడా రిమూవ్ చేస్తూ ఉన్నాము. ఆ విధంగా మొత్తం సహాయక చర్యలన్నీ కూడా ముమ్మరంగా టేకప్ చేయడం జరిగింది. ఎక్కడైనా ఈ చెట్లు విరిగి పడ్డా కానీ, ఇతరత్ర ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ ఫేస్ చేయడానికి టీమ్స్ అన్ని కూడా సిద్ధంగా టౌన్లో పర్యటిస్తూ ఉన్నాయి. ఈ విధంగా అందరం కూడా ఈ తుఫాన్ని ఫేస్ చేయడానికి సర్వత్రా 24/7 వర్క్ చేసుకుంటూ ఆఫీస్లో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసుకొని ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా ఇన్ఫర్మేషన్ ముందు స్పీడ్గా అందేటట్టుగా చూసుకొని ప్లానింగ్ ప్రకారం గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ మేయర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క ఆదేశాలతోటి సిబ్బంది మొత్తం కూడా పనిచేస్తుంది.